డియర్ ఫ్రెండ్స్, మనం ఎప్పటి నుంచో అతిథి దేవోభవ అనేటువంటి మాటని వింటున్నాం. అయితే అతిథిని దైవంలాగా మరి చూసేవారు ఎంతమంది ఉన్నారో అది మనకే తెలుసు, చూసిన వాళ్ళకే తెలుసు. ఆతిథ్యం అంటే భోజనం పెట్టడం మాత్రమే కాదు, ఆత్మీయంగా ఆదరించటం ఆతిథ్యంలోని ప్రధానాంశం. ఇంటి ముందుకొచ్చి అర్థించిన ముష్టి వాళ్ళకు కూడా ఆహారం పెడతాం, కానీ అది ఆతిథ్యం కాదు. ఈ ప్రపంచంలో మనదంటూ ఏమీ లేదంటుంది యోగ వాసిష్టం. సకలము బ్రహ్మస్వరూపమే. ఇచ్చేవాడు, పుచ్చుకునేవాడు రూపములో భేదాలే తప్ప ఇద్దరిలోనూ ఒకే అంతర్యామి కొలువున్నాడు కదా, కనుక భేదం లేదు. ప్రపంచంలో చెట్ల కన్నా మించిన ఆతిథ్య ధర్మం చూపగలవారు ఉండరు. ఎవరో నాటుతారు, ఇంకెవరో నీరు పోస్తారు. అవి కాలంతో పాటు చెలిమి చేస్తూ ఎదిగి వృక్షాలవుతాయి, పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి, పక్షులకు ఆశ్రయం, ఆహారం సమకూరుస్తాయి, బాటసారులకు నీడనిస్తాయి. చివరకు కట్టెలుగా మారి మనిషికి అక్కరకొస్తాయి. ఇంతటి సేవాధర్మం నిర్వర్తిస్తూ మౌనంగా జీవితం ప్రారంభించి మౌనంగానే నిష్క్రమిస్తాయి. మరి మానవుల కంటే కూడా ఆ చెట్లు చాలా ఉన్నతమైనవి అని మనకు అనిపించటం లేదు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది.